నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం పది రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఒకసారి బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Mahindra Scorpio S five variant అండి, టూ థౌజండ్ నైన్టీన్ మోడల్, రెండు వేల పంతొమ్మిది మోడల్, సెకండ్ ఓనర్ బండి. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం యాభై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగిందండి. ఈ బండి అమ్మడానికి ఉందని అయితే మన ఛానల్లో అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి మన తెలంగాణ స్టేటు సిద్దిపేటకు చెందిన సార్ పేరు అయితే వెంకటేశ్వరరావు గారు, సిద్దిపేటకు చెందిన వెంకటేశ్వరరావు సార్ అయితే నాకైతే ఫోన్ చేసి ఈ బండి కావాలని చెప్పేసి అని ఒక లక్ష రూపాయలు అయితే అదే అదే రోజు నాకైతే ట్రాన్స్ఫర్ చేశారు. దాని తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ ఈ రోజు కంప్లీట్ చేసి ఈ బండి అయితే డెలివరీ తీసుకుని సార్ వాళ్ళే ఇక్కడికి వద్దాం అనుకున్నారు. కాకపోతే వర్షాలు భారీ ఎత్తున మన తెలంగాణ స్టేట్లో బాగా అయితే వర్షాలు పడుతున్నాయి. సో ఇక మళ్ళీ దారిలో ఇబ్బంది అవుతుంది ఎందుకులే అని చెప్పేసి అని అయితే సారే కంటైనర్ ఫుల్ పేమెంట్ అయితే చేశారు. కంటైనర్కి ఇచ్చి పంపిమంటే ఇప్పుడు ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపించేస్తానండి. యాభై ఒక్క వెయ్యి తిరిగింది, ఒరిజినల్ కార్ అండి. నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించారండి, యోకోహామా టైర్లు. ఒకసారి అయితే బండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. బ్లాక్ కలర్ వెహికల్ అండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, స్కార్పియో బండి ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఇది ఫస్ట్కి టైర్లు చూసుకోవచ్చు. ఇప్పుడు ఆఫ్టర్ మార్కెట్ ఎలావిల్స్ కూడా అయితే కస్టమర్ అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నాడు. ఈ బండి ఫుల్ వీడియో కూడా ఉంది. దీనికి ఆ హెడ్ రెస్ట్లు అయితే కస్టమర్ అయితే తీయించుకున్నారు. అది కొన్న కాడ నుంచి వాళ్ళు అది తీసే వాడారు. ఇంకా కవర్లు కూడా ఊడిపోలో చూసుకోవచ్చు. వాళ్ళైతే కొన్న కాడ నుంచి అయితే హెడ్ రెస్ట్లు అయితే యూజ్ చేయలేదు, మరి వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదేమో. యాభై ఒక్క వెయ్యి నూట డెబ్బై ఏడు కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఆఫ్టర్ మార్కెట్ ఈ స్క్రీన్ అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. గేర్ చూసుకోవచ్చు, మాన్యువల్ గేర్స్. ఈ బండి ఫుల్ వీడియో కూడా ఉంది. దీనికి టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఈ హెడ్ రెస్ట్లు కొన్న కాడ నుంచి అయితే ఇంత మట్టుకు అయితే వాళ్ళు యూజ్ చేయలేదండి, పక్కన పెట్టేశారు. ఇవి చూసుకోవచ్చు. ఇంకా కవర్లు కూడా ఓపెన్ చేయలేదు. బండితో పాటు వచ్చిన హెడ్ రెస్ట్లే ఆ రోజు తీసేసి వాళ్ళు అలానే వాడుకుంటున్నారు. ఇవైతే నేను హెడ్ రెస్ట్లు అయితే ఇచ్చేసి పంపించేస్తాను బండిలో ఇచ్చేసి.
సందీప్ ఆజో. After market company fitted alloy wheels కూడా చేయించుకున్నారండి. ఇంకా చిన్న స్క్రాచ్ కూడా లేదు అల్లాయ్ వీల్స్ మీద, అంత పర్ఫెక్ట్గా ఉంది. ఒకసారి డాక్యుమెంట్స్ పెడదామండి. ఇది చూసుకోవచ్చండి, సెకండ్ కీ ఇది. ఇది వచ్చేసి first key. R C, insurance, pollution అవి నేను బండితో పాటు ఇచ్చి అయితే పంపించేస్తాను. మాన్యువల్ బుక్స్ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా నేను బండితో పాటు ఇచ్చి అయితే పంపించేస్తున్నాను. ఒరిజినల్ ఆర్సీ నా దగ్గర ఉంది. సో ఇది బండిలో ఇస్తే మళ్ళీ కల్లా మిస్ అయిపోతుందేమని ఈ ఒరిజినల్ ఆర్సీ నేను సార్ వాళ్ళకైతే కొరియర్ అయితే చేస్తాను. చెప్పకూడదు. రైట్ సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే ఒకసారి అయితే వెహికల్ అయితే చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. Scorpio S five variant two thousand nineteen model అండి. సెకండ్ ఓనర్ బండి, బాగానే డిక్కీ డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం యాభై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. ఈ బండి నేను సార్ వాళ్ళకి ఢిల్లీలో విత్ ఎన్ఓసి తోటి పది లక్షల రూపాయలకి అయితే నేనైతే ఢిల్లీలో ఇప్పించానండి. విత్ ఎన్ఓసి తోటి పది లక్షల రూపాయలు, నా కమిషన్ సపరేటు, ట్రాన్స్పోర్ట్ డబ్బులు అయితే అక్కడికి వచ్చిన తర్వాత సార్ వాళ్ళు అయితే ఇస్తారు. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. అబ్బాయి వీడియో బనాలా ఫటాఫట్.